పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi viewers, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. నేను మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు MR channel. First time channel వేస్తుంటే ఒక 2 వీడియో ఛానల్ వాచ్ చేసి నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం. ఫ్రెండ్స్, మనం అయితే పాపిరెడ్డి కార్న్ సైలేజ్ కంపెనీ అదే మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి అతనితో టై అయిపోయి కలిసి అయితే మన సైలేజ్ అయితే సప్లై చేయడం జరుగుతుంది. ఈరోజు కూడా మనం అయితే ఒక 6 టన్స్ అయితే సప్లై చేయడం జరిగింది. మినిమం మన దగ్గర అయితే 3 టన్స్ అయితే ఆర్డర్ చేయాలి. 3 టన్స్ ఆర్డర్ చేసిన వాళ్ళకైతే 7 టన్స్ 7,000 రూపీస్ అయితే మనం ఛార్జ్ అయితే చేయడం జరుగుతుంది. 7,000 అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు అయితే 6 టన్నులు అయితే పంపించడం జరిగింది. 6 టన్నులు అలా తీసుకున్న వాళ్ళకైతే 6 రూపాయల 60 పైసలు ఫ్రెండ్స్, 6,600 మనం అయితే సప్లై చేయడం పంపించడం జరిగింది. ఛానల్ తరపు నుంచి మనం ఎలాంటి ఎక్స్ట్రా ఛార్జ్ అయితే చేయము. అంత డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్ రేట్ అయితే మనం ఇవ్వడం జరుగుతుంది. ఛానల్ తరపున పోతున్నారు కాబట్టి మీరు ఎన్ని బయట ఎక్కడైనా ఎన్ని టన్నులు తీసుకున్నా పెద్ద అయితే దగ్గర 7,000 రూపాయలు తీసుకుంటారు. మన దగ్గర అయితే అది 6,600కి అయితే ఇవ్వడం జరుగుతుంది. 6 టన్నులు అయితే 6 టన్నులు పైన తీసుకున్న వాళ్ళకైతే ఇంకా డిస్కౌంట్ ఉంటుంది, కొంచెం చూసి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో విషయం అయితే Kanchikacherla village, Kanchikacherla mandal, inter district నుంచి అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇక్కడైతే 2 బఫెలోస్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇది అయితే ఇది సెకండ్ లాక్టేషన్. ఇంకో 15 రోజుల్లో ఈనేదానికి అయితే అవకాశం ఉందంటే. అది అయితే ఫస్ట్ది. ఇదైతే ఇంకొక మిల్క్ కెపాసిటీ అయితే 10 లీటర్స్ అయితే చెప్తున్నారు. 1,00,000 రూపాయలు అయితే చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇది అయితే సెకండ్ లాక్టేషన్. ఇది కూడా సెకండ్ లాక్టేషన్. ఇది కూడా ఈయన ఒక 2 నెలలు అయితే అవుతుందని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నెంబర్ కాల్ చేయండి. ఇది దీని కింద అయితే మేల్ కాఫ్ ఉంది. 8 లీటర్ల వరకు అయితే మిల్క్ అయితే ఇస్తుందంటే 82,000 రూపాయలు చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. Okay friends, thank you watching.